ఈనాడు ఆ రాజన్న దయ వల్ల, భగవంతుడి దయ వల్ల భారతదేశంలో అత్యధికమైనటువంటి వరి పంట దిగుబడి ఇచ్చినటువంటి ఏకైక రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కోటి యాభై మూడు లక్షల టన్నులు, మెట్రిక్ టన్నులు ఈనాడు వరి ఉత్పత్తి చేసినటువంటి తెలంగాణ రైతానికి, రైతాంగానికి చేతులెత్తి నమస్కరిస్తున్నాం. వారి కష్టానికి తగ్గట్టుగా ముప్పై వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేస్తామని మాటిచ్చాం. పద్దెనిమిది వేల కోట్లు ఇప్పటికే వారి ఖాతాలో జమ చేశాం. మిగతాది జమ చేయటానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నది. త్వరలోనే దానికి సంబంధించినటువంటి తారీఖులు కూడా మీకు ప్రకటిస్తామని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తున్నా. అంతేకాకుండా ఈ దేశంలో, ప్రపంచంలో డిమాండ్ ఉన్నటువంటి సన్నధాన్యాన్ని పండించాలని చెప్పి ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకి ఈనాడు సన్నధాన్యం అరవై పర్సెంట్ సన్నధాన్యం పెంచారు. గతంలో ఇరవై పర్సెంటే పండించేటటువంటి రైతులు ఐదు వందల బోనస్ వస్తుందని చెప్పి దాన్ని మనం పండించటం మూలాన ఈరోజు ఇతర రాష్ట్రాలు, ఇతర దేశాలు కూడా తెలంగాణ బియ్యం కోసం ఎగబడుతున్నారంటే అది congress ప్రభుత్వం యొక్క కృషి, రేవంత్ రెడ్డి గారి యొక్క సంకల్పం, ప్రజారాజ్యం యొక్క విధి అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి తప్పకుండా రాజకీయ పార్టీలు పాలించి ఓడించినటువంటి పార్టీలు కొన్ని చెప్తున్నాయి, అధికారంలోకి రావాలనుకున్నటువంటి పార్టీలు కొన్ని అబద్ధాలు చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాయి. ఏది చెప్పినా స్థిర సంకల్పంతో ఉన్నటువంటి congress పార్టీ ప్రభుత్వం తప్పకుండా నేతన్నలకి, రైతన్నలకి న్యాయం చేయటం కోసమే ఈ ప్రభుత్వంలో మేము పనిచేస్తాం తప్ప తల దించే పని రాదు అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నా. ఎవళ్ళు మిమ్మల్ని ప్రలోభ పెట్టాలనో, లేదు మాయ మాటలతో ఇంకా మిమ్మల్ని భావోద్వేగానికి గురి చేయాలనో, రైతన్నలకో నేతన్నలకో వాళ్ళ రాజకీయ పబ్బం గడుపుకోవటానికి మాటలు చెప్తే వాటిని మీరు తిప్పికొట్టాల్సినటువంటి అవసరం ఉంది. మీకోసం పనిచేసినటువంటి ప్రజా పాలనని, congress ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి గారిని ఆశీర్వదించమని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు. Thank you.